ఐరన్ లెగ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది? 4 ప్రాజెక్టులు కొట్టుకుపోయినాయి ఇప్పటి వరకు. సుంకిశాల పంప్ హౌస్ మొత్తం మునిగిపోయింది, దాని మీద ఇంతవరకు అతిగతి లేదు. ఒక కమిటీ వేసినామన్నారు, దాని మీద మాట్లాడరు. ఖమ్మం జిల్లాలో పెద్దవాగు మీద ప్రాజెక్టు టోటల్ ప్రాజెక్టే కొట్టుకుపోయింది, దాని మీద మాట్లాడరు. ఇట్లా అనేకం, ఒకటి కాదు రెండు కాదు 4 ప్రాజెక్టులు కాంగ్రెస్ వచ్చినాక కొట్టుకుపోయింది. ఏం మాట్లాడినా ఏం చెప్పినా ఏమంటారంటే మేఘా కృష్ణారెడ్డి గారు కడుతున్న ప్రాజెక్టు కాబట్టి దాన్ని ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు. కామెడీ ఏంటంటే సుంకిశాల ప్రాజెక్టు కొట్టుకపోయిన తర్వాత ఒక ఆర్టీఐ ఎవరో పిల్లాడు వేసిండు, వేస్తే ఆయనకు వచ్చిన జవాబు ఏంటిది తెలుసా? ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి మేము దీనికి మీకు జవాబు ఇయ్యమని చెప్తున్నారు. ఇక మేఘా కృష్ణారెడ్డి గారు ముచ్చట చెప్పమంటే దేశ భద్రత అంటే మరి ముఖ్యమంత్రి గారి ప్రాధాన్యతలు ఏంది, ప్రయారిటీస్ ఏంది, తెలంగాణ ప్రజలు ఇంపార్టెంట్, ఆయనకు కాంట్రాక్టర్లు ఇంపార్టెంట్ అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ మేము ప్రజలకు చెప్పేది ఒకటే, ఆయన పిఎంని కలిసిన తర్వాత, ప్రధానమంత్రిని కలిసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమొచ్చింది?